శుభము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో వేకువ జామున పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించటం అనేది గొప్ప సంగతి. ప్రతిరోజు కూడా సర్వోన్నతుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఈ జీవితాన్ని గడుపుతూ ఉన్నాం. చాలా సంతోషం ప్రియులారా. సర్వోన్నతుడైన దేవుణ్ణి నేను ఎందుకు అన్నానంటే, ఆయన అందనంత గొప్ప దేవుడు, కానీ అందరికీ అందుబాటులోకి వచ్చినాడు. ఆ మహాదేవుడిని ఉదయాన్నే ఆరాధించటం అనేది గొప్ప ధన్యత. ఆయనతో స్నేహం చేయటం అనేది గొప్ప ధన్యత. ఈ ధన్యకరమైన జీవితాన్ని ప్రభువారు మనకిచ్చారు. ఈ సందర్భముగా దేవుడితో మనం సహవాసము చేయాలి. యోబు భక్తుడు ఒక చక్కటి మాటను రాస్తూ ఉన్నాడు. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగన నీకు మేలు కలుగును అని రాసింది. అంటే దేవుడితో మనం సహవాసము చేస్తే మనకు మేలు కలుగుతుంది. అంటే friendship with God, friendship with him. ఆయనతో సహవాసం చేయాలి, దేవుడితో స్నేహం చేయాలి. అలా చేసినప్పుడు మన జీవితాలు చాలా ఆశీర్వాదకరంగా మారుతాయి. ఆయనతో సహవాసం అంటే దేవునితో స్నేహ సంబంధం కలిగి, ఆయనతో సత్సంబంధాలు కలిగి, ఆయనతో మనం ముందుకు నడవగలిగితే ఈ జీవితము సార్థకమవుతుంది. ఆయనను తెలుసుకోవటం, ఏ దేవుడి యొక్క గుణమును తెలుసుకుని, ఈ దేవుని యొక్క లక్షణాలు తెలుసుకుని, దేవుడి యొక్క ఉద్దేశాలు తెలుసుకుని, దేవుడి హృదయ వాంఛ ఏమిటో తెలుసుకొని మనిషి జీవిస్తే ఆయనతో స్నేహం చేసినట్టే. ఈ విషయము ప్రతిరోజు మనం మాట్లాడతాం, ఈరోజు కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, మీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనతో నిత్యము నడుచుకోవటం. ఆయన నిత్యము అంటే ఒకరోజు స్నేహం చేసి మరుసటి రోజు మానేయటం కాదు. ప్రతిరోజు స్నేహం చేయాలి, ప్రతిరోజు మాట్లాడుకోవాలి ఆయనతో. ఎందుకంటే ఫ్రెండ్షిప్ కదా. స్నేహితులతో ఒకరోజు మాట్లాడకపోతే మనసు బాగోదురా అంటూ ఉంటారు. మా ఫ్రెండ్స్తో ఈరోజు మాట్లాడలేదురా, మనసంతా బాగులేదురా అంటూ ఉంటారు. నేనేమంటానంటే దేవుడితో కూడా అంతే. దేవుడితో మనం స్నేహం చేయాలి, ఆయనతో మాట్లాడాలి. మాట్లాడకపోతే బాధ అనిపించాలి. ఆ దేవుడికి ప్రార్థన చేయకపోతే, లేకపోతే ఆయన సన్నిధికి రాకపోతే బాధ అనిపించాలి. ఒక ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు ప్రతిరోజు ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే ఓ రోజు మానేస్తే చాలా బాధగా ఉంటుంది. అదే దేవుడితో కూడా అంతకన్నా ఎక్కువ స్నేహము మనం చేయాలి. దేవుని పరిచయము కలిగిన వారికి హృదయంలో సమాధానం ఉంటుంది. ఎవరైతే ఆయనతో స్నేహం కలిగి ఉంటారో వారి హృదయం అంతా కూడా సమాధానంతో ఉంటుంది, మనశ్శాంతితో జీవిస్తారు. వారి జీవితాల్లో ఒక నూతన కార్యం దేవుడు చేస్తాడు. దేవుని నుండి దూరంగా ఉండటం వల్ల మనిషికి ఏమండి, దేవునికి దూరంగా ఉండటం వల్ల మనిషికి రకరకాల కల్లోలాలు, రకరకాల ఏమంటే సమస్యలు, భయము, అశాంతి అన్నీ ఏలుబడికి వస్తాయి. దేవుని దగ్గర కావడం ద్వారా మనకు ఆయన వాగ్దానాలు, అంటే దేవుడికి మనం సమీపముగా ఉంటే దేవుడి దగ్గర ఉండే ఆ వాగ్దానాలు, ఆయన ఇచ్చే రక్షణ, ఆయన ఇచ్చే ఓదార్పు మనకి చాలా ఉపయోగపడతాయి. మనుషులు రకరకాల మాటలు వాడతారు మన గురించి. ఏమండి, వారికి మనం మంచి చేద్దాం అనుకుంటాం, వారికి ఏదో బుద్ధి చెప్పాలనుకుంటాం, వారికి సరైన మార్గంలో పెట్టాలనుకుంటాం. వారేమో దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు, వారేమో తప్పుగా ప్రచారం చేస్తూ ఉంటారు. అందుకే మనుషులతో స్నేహం చేయకపోతేనే మంచిది. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది. మితిమీరి ఎవరితో ఉన్నా అది ప్రమాదము అని మనం నిన్నటి దినాన్ని కూడా నేర్చుకున్నాం. ఈ వాక్యం మనకు దేవునితో స్నేహం చేసుకోమని ఆహ్వానం పలుకుతుంది. మనుషులతో వద్దు, దేవునితో స్నేహం చేసుకుందామని. మన జీవితం కొరకు ఆయన ఏది చేయాలో అన్నీ చేస్తాడు. గమనిద్దాం. సహవాసము అంటే లేకపోతే స్నేహం అంటే మనం ఏమనుకుంటాం, కేవలము దగ్గరగా ఉండటం కాదు, లోతైన సంబంధము కలిగి ఉండటం, దేవుడితో లోతైన సంబంధము కలిగి ఉండటం జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనము మనస్సు అంటే పంచుకోవటం, అంటే స్నేహం చేయటం అంటే మన మనస్సును పంచుకోవటం. అంటే స్నేహితులతో మన మనసులో ఉన్నది చెప్పుకుంటాం, అలాగే దేవుడితో కూడా మన మనస్సును పంచుకోవాలి. మన అనుభవాలు మనము పంచుకోవాలి. మన అనుభవాలు, మనం ఏమైతే ఈ రోజంతా ఉన్నామో, లేకపోతే ఆ రోజు ఏం జరిగిందో అవన్నీ కూడా దేవునితో అనుభవాలు చెప్పుకోవాలి. ప్రతి క్షణం ఆయనతో నడవడానికి ప్రయత్నం చేయాలి. దేవునితో సహవాసం అంటే మన జీవితాన్ని ఆయనతో మిళితమవ్వాలి. దేవునితో మిళితమవ్వాలి అంటే రిలేటెడ్గా ఉండాలి. ఆయన దేవునితో మనం మిళితముగా ఉన్నప్పుడు ఆయన చిత్త ప్రకారమే, ఆయనకి ఇష్ట ప్రకారమే ఈరోజు నడుచుకోవాలి అనే ఆలోచన మనలో పుడుతుంది. గమనించండి, దేవునితో సహవాసము ఎలా సాధ్యమవుతుంది? ఆయన కనబడ్డాడు కదా, ఆయన మనం చూడము కదా, అంటే ఆయనతో ఎలా సాధ్యమవుతుందంటే స్నేహం చేయటము. నా బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. 1 దెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము ఈ విధముగా మాట్లాడుతూ ఉంది. ఏమని మాట్లాడుతుంది? ప్రార్థనలో ఆయనతో మాట్లాడతామట. అంటే ఎలాగ ఆయనతో స్నేహం చేయగలం? ప్రార్థన ద్వారా. ఈ విషయాలను మనం గమనించాలి. ఇలాగ చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం. అలాగనే వాక్యము ద్వారా ఆయన స్వరాన్ని వింటాం. 119వ కీర్తన 105వ వచనం ఏముంది అక్కడ? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నదని అంటూ చాలా విషయాలు అక్కడ కనబడుతూ ఉంటాయి. అంటే ఆయన వాక్యము ద్వారా ఆయన స్వరాన్ని వింటాం. అలాగనే ఆజ్ఞలు లోబడితే ఆయనతో ఉండటం, నడవటం. యోహాను సువార్త 15 అధ్యాయము 10వ వచనములో ఆయన రాస్తాడు, ఆయన ప్రేమించేవారు ఆయన్ని ఆజ్ఞలను పాటిస్తారు. ఏమండి, యోహాను సువార్త 15:10లో మీరు చూస్తారు. అలాగనే ఆత్మలో నడిచే జీవితం, ఆత్మీయంగా జీవించటం మనం ఇప్పుడు చదువుతూ ఉంటాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని మనం గమనిస్తాం. అక్కడ రాయబడిన మాట, నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అని అక్కడ రాస్తూ ఉంటుంది. అంటే మనం ఎలాగ నడవాలి? ఆత్మానుసారముగా నడిచినప్పుడు శరీర కోరికలు అణిసివేయబడతాయి, దేవునితో స్నేహము పెరుగుతుంది, లోకస్తులతో స్నేహము ఆగిపోతుంది. ఈ విషయాలను గమనించండి. బైబిల్ చెప్తుంది, 1వ పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము ఇలా మాట్లాడుతుంది. మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందినట్లును, ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడును. దేవునికి మహిమ కలుగునుగాక. నా బైబిల్ అంటది, 1 యోహాను పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాల్లో చెప్పబడిన సంగతులు మీతో బోధిస్తున్నాను. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
ఎంత చక్కగా దేవుడు వాక్యము మనకి నేర్పుతున్నది. గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రేష్టమైన సంగతులను ఆయన నేర్పుతూ ఉన్నాడు. విషయాలను గమనించండి. అంటే ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వారిలో ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. గమనించండి, అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారై ఉండి భేదములు కలుగు చేయుచున్నారు. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకునుడి అని రాసి ఉంది ఇక్కడ. గమనించండి ప్రియులారా. అవునండి, ఆత్మలో నడిస్తే ఈ ఆలోచనలన్నీ పుడతాయి. ఏమండి, విశ్వాసులతో సహవాసములో పాల్గొనటం ద్వారా దేవునితో సన్నిహితముగా ఉండినట్టే. ఇంతకీ ఆయనతో సహవాసం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అని అంటారా? ఇగో ఫలితాలు చెప్తూ ఉన్నాను, వినండి. ఏమండి, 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 ఏమి ఫలితాలు వస్తాయి, ఏమిటి లాభాలు వస్తాయి? ఏమండి, జ్ఞాపకం చేస్తున్నాను, మీకు సమాధానం లభిస్తుంది. ఇందాక చదువుకున్న మాటలోనే యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనాన్ని మీరు గమనిస్తారు. అంత మాత్రమే కాదు, శక్తి వస్తుంది దేవుడితో స్నేహం చేయటం ద్వారా. ఏంటి, యెషయా గ్రంథం 40 అధ్యాయం 31వ వచనాన్ని మీరు చూస్తారు. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తున్నాను, మనకు ఆయనతో స్నేహం చేయడం వల్ల దారి దొరుకుతుంది. జ్ఞాపకం చేస్తున్నాను, కీర్తనాకారుడు 32 అధ్యాయం 8వ వచనాన్ని మీరు గమనిస్తారు. ఆయనలో స్నేహం చేయడం వల్ల ఆనందముతో నింపబడతాం. యోహాను సువార్త 15 అధ్యాయం 11వ వచనం. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఏమండి, హానోకు దేవునితో నడిచి మరణము చూడకుండా తీసుకోబడ్డాడట. దేవునితో నడవటం ద్వారా ప్రభు దగ్గరికి చేరుతాం. ఆదికాండం 5 అధ్యాయం 24వ వచనం. అలాగే నోవాహు దేవునితో నడిచి మహాప్రళయము నుండి రక్షించబడ్డాడు. ఈ విషయాలను గమనించండి. ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనం. దావీదు దేవుని హృదయానుసారుడు.
ఆ దేవుని యొక్క హృదయానుసారుడని దేవునికి సన్నిహితుడిగా ఉన్నవాడు. అపోస్తుల కార్యములు 13 అధ్యాయం 22వ వచనం. అంటే హృదయము దగ్గరగా ఆయన మనము జీవిస్తాం, అది ఫలితం. ఏమండి, మనకు ఆయనతో సహవాసము కేవలము ఏదో ఆదివారపు ఆరాధన మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రతి శ్వాసలో ప్రతి నిర్ణయంలో దేవునితో కలిసిపోవటం. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా చెప్పుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. ఏమండి, ఈ ఉదయకాల సమయంలో ఈ స్వరం వింటున్న ప్రజలారా, మీకు శుభము కలుగునుగాక, మీకు మేలు కలుగునుగాక, మీకు నెమ్మది కలుగునుగాక. ఈ ఉదయకాలం వేకువ జాము ఏమండి ధూపము వేస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఆయనతో సన్నిహితముగా మారుతున్నాం. ఈరోజు మీరు ఈ యొక్క మాటలు వింటూ ఉన్న మీరు ధన్యులు. దేవుని యొక్క స్వరము మీ జీవితాల్లో గొప్ప కార్యము జరిగిస్తూ ఉంది, గొప్ప నెమ్మది కలిగిస్తూ ఉంది. దేవుని యొక్క ప్రియులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒక పాట కూడా పాడుకుందామండి. ఒక పాట కూడా పాడుకొని పరిశుద్ధ దేవుణ్ణి ఘనపరచుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నమ్మదగిన దేవుడానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి వందనాలు, యేసు ప్రభువానికి వందనాలు, తండ్రి నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. నమ్మదగిన దేవుడు ప్రభువానికి వందనాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడానికి వందనాలు. అయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నా దేవుడు నీవే, నా రక్షకుడు నీవే. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, నీకు వందనాలు. అందరము కూడా ఉదయకాల సమయంలో స్తోత్రము చెప్దాం, స్తోత్రము చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి వందనాలు, సర్వోన్నతుడానికి స్తోత్రం, నమ్మదగిన దేవుడానికి స్తోత్రం, నా మంచి స్నేహితుడానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయనతో స్నేహం ఎంతో బలమునిస్తుంది ప్రియులారా. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీతో స్నేహం నాకు ఎంతో మేలయ్యా. దేవా, నీతో స్నేహం ఎంతో మేలయ్యా. అందరిలో ఒక ప్రేమ జ్వాల ఈరోజు మనము నింపబోతున్నాం. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలోనే ఉందుటే అదే నా ధన్యతయే. నీతో నాకెంతో ఆనందం, నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలోనే ఉందుటే అదే నా ధన్యతయే. ఏ అపాయము నన్ను సమీపించక, ఏ రోగమైనను నా దరికి చేరక, ఏ అపాయము నన్ను సమీపించక, ఏ రోగమైనను నా దరికి చేరక, నీ నడుపు మార్గములో నా పాదం జారక, కాపాడితివా. నీవు నడుపు మార్గములో నా పాదం జారక, నీ దూతలే నన్ను కాపాడితివా. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండితే అదే నా ధన్యతయే. నా వేదనలో నిన్ను వేడుకుంటిని, నా రోదనలో నీకు మొర్రపెట్టితిని. నా వేదనలో నిన్ను వేడుకుంటిని, నా రోదనలో నీకు మొర్రపెట్టితిని. నా కన్నీటిని తుడిచి నీ కౌగిలి చేర్చితివా, నా కన్న తండ్రివై కాపాడుచుంటివా. నా కన్నీటిని తుడిచి నీ కౌగిలి చేర్చితివా, నా కన్న తండ్రివై కాపాడుచుంటివా. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే. నూతన యెరూషలేము నా గమ్యమేనని నా కొరకు నీవు సిద్ధపరచుచుంటివా. నూతన యెరూషలేము నా గమ్యమేనని నా కొరకు నీవు సిద్ధపరచుచుంటివా. నీవుండు స్థలములో నేనుండ కోరెదను, నా వాంఛ అదియే శ్రీ యేసయ్యా. నీవుండు స్థలములో నేనుండ కోరెదను, నా వాంఛ అదియే నా యేసయ్యా. నాకెంతో ఆనందం, నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో చేరి ఉంటే అదే నా ధన్యతయే. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సందర్భముగా మనం అన్ని విషయాల కొరకు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. దేవాది దేవుడు మన మధ్యలో ఉన్నాడు. సమస్తమును ఎరిగిన వాడైనా, సమస్తము ఎరిగిన వాడైనా నీవు చేతులెత్తి ఈ ఉదయకాల సమయంలో వేకువ జామున నువ్వు ప్రార్థించినప్పుడు గొప్ప దీవెన పొందుతావు బిడ్డ. నీ జీవితంలో ఉన్న చీకటి వెలుగుగా మారుతుంది, అన్యాయము న్యాయముగా మారుతుంది. ఏ రోగము నీ తెగులు నీ ఇంటికి చేరదు బిడ్డ. నువ్వేమైతే ప్రార్థిస్తూ ఉన్నావో ఆ పనులు ఖచ్చితంగా జరగబోతూ ఉన్నాయి. యేసు నామములో గొప్ప కార్యములను చూచుదునుగాక, గొప్ప వెలుగు అక్కడికి వచ్చునుగాక, గొప్ప ప్రకాశమానమైన పనులు అక్కడ జరుగునుగాక, ఓ దివ్యమైన సంగతి అక్కడ జరుగునుగాక. యేసు నామములో తండ్రి నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా కొరకు నైనా మమ్మల్ని ఎంతో మంది ప్రార్థన కోరుతూ ఉన్నారు. యేసు నామములో వారి అక్కర్లన్నీ తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాను. యేసు నామములో విజయములుగా మలచమని ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యముగా నాయన నా దేశాన్ని కాపాడమని ప్రార్థిస్తున్నాను. నా దేశ సరిహద్దులను విశాలపరచమని ప్రార్థిస్తున్నాను. నా దేశంలో జరుగుతున్నటువంటి ప్రతి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నావు అయ్యా. మా నాయకులకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మా నాయకులకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, మా నాయకులకు మంచి బుద్ధినివ్వండి అయ్యా. మంచి పరిపాలన జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. నా దేశాన్ని సురక్షితముగా ఉంచయ్యా, విపత్తుల నుంచి తప్పించయ్యా, ప్రమాదాల నుంచి తప్పించయ్యా, ప్రకృతి విలయతాండం నుంచి తప్పించయ్యా. శ్రేష్టమైన దేశముగా నా దేశాన్ని కాపాడు అయ్యా. మాకు ఇచ్చిన మూడు పరిచర్యలు బట్టి నీకు వందనాలు. ఈ మూడు పరిచర్యలు ఒకేసారి ప్రార్థిస్తూ ఉండగా మా ప్రభువా నీ గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఎవరెవరు ఏదైతే ఈరోజు అడిగినారో ఆ ప్రార్థనలన్నింటికి జవాబు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు నాయనా, సమస్తము చేయగలవు నాయనా. మా యవనస్తులు కాపాడు ప్రభువా. మా యవనస్తులకి చేతి నిండా పని ఇవ్వండి నాయనా. మా యవనస్తులు బాగా చదువుకోవాలయ్యా. మా యవనస్తులు బాగుపడాలయ్యా. చెడు వ్యసనాలకి వెళ్ళకూడదయ్యా, చీకట్లో పడిపోకూడదయ్యా. నీకు వందనాలు. ఎవరెవరు ఏ బలహీనతలో ఉన్నారో బాగు చేయ్యా. కుటుంబాలు కట్టమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. అయ్యా, ఎవరి దగ్గర మా పిల్లలు ఓడిపోకూడదయ్యా, ఎవరి దగ్గర తల వంచుకోకూడదయ్యా, తల ఎత్తుకొని బ్రతకాలయ్యా. ఒక మంచి అలవాట్లు మా బిడ్డలకి నేర్పావు ఇంతవరకు, నీకు వందనాలు. ఇక మీదట కూడా మంచి బుద్ధితో నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ దినము నాయన ఆ అనాథ ఆశ్రమం కట్టడానికి నాయన పుటింగ్లు వేస్తూ ఉండగా వాతావరణాన్ని స్వాధీనములు తీసుకోండి, ప్రజల్ని స్వాధీనములు తీసుకోండి, ప్రాంగణంని స్వాధీనం తీసుకోండి. నీ రక్తపు కంచె వేయండి నైనా, నీ దేవదూతల కంచె వేయండి. ఏ విధమైన అపాయం జరగకుండా కాపాడండి. మీరే కృపగల దేవా, సహాయం చేయండి. సక్రమంగా మర్యాదగా జరగటానికి సహాయం చేయండి. ఎక్కడ 1% కూడా లాస్ కాకుండా కాపాడండి. అయ్యా, నీకు వందనాలు. ఈ దినమంతా నీ శక్తి చేత, నీ బలము చేత, నీ అభిషేకం చేత మమ్మల్ని నడిపించి బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రయాసకు తగిన ఆత్మలు పంపించండి. నీ బలమైన హస్తం మాతో ఉంచి నడిపించమని యేసయ్య శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి యొక్క ప్రేమ, మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నాథుని కృప, మన ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము సన్నిధి ఇక్కడ కూడిన సకల పరిశుద్ధులకును, ఈ స్థలంలో అడుగుపెట్టిన ప్రతి కుటుంబానికి, ఈ పరిచర్యలో ఉన్న వారందరికీ, జరగవలసిన కార్యమంతటికి సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తము జయం, సిలువ రక్తము జయం, యేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అంత నాశనము కలుగునుగాక. దేవునికి యుగయుగాలు మహిమ కలుగునుగాక. ఆమేన్. రేపు కలుసుకుందామండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు నాకు అందరికీ తోడైండునుగాక. ఆమేన్.
బ్రదర్, 5కి అన్నారు.
వెళ్ళారా లేదా అడగాల.
అదే 5కి వెళ్ళిపోవాలన్నారు రాజు.